అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజైతే నేను పల్లీలు వేసి బీరకాయ పచ్చడి చేశాను అనమాట. సూపర్ టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అంటే కామెంట్స్లో తెలియజేయండి. Thank you అండి. ఈరోజైతే మా వారు తిని పచ్చడి టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. పిల్లలకైతే చాంగడ్డ పులుసు చేశాను. సో మళ్ళీ మాకైతే ఈ పచ్చడి అయితే చేసుకున్నాము అండి. ఈరోజైతే నేను బీరకాయ పల్లీ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. వాటికి కావాల్సింది ఒక చిన్న కప్పు పల్లీలు, అలానే ఒక పావు కిలో బీరకాయ పొట్టు తీసి నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. చేదు ఉన్నాయో లేవో చూసుకోండి. అలానే ఒక పావు కిలో టమాటా అండి, అలానే ఒక నూట యాభై గ్రాములు పచ్చిమిర్చి అండి. నీట్గా కడిగేసి వీటిని అన్నిటి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక కప్పు పల్లీలు అయితే వేసానండి. ఈ పల్లీలని సన్నటి మంట మీద వేయించుకోవాలండి. అక్కడ బట్టలు వాషింగ్ మిషన్లో ఉన్నాయి, అందుకే సౌండ్ వస్తుంది. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడైతే మార్నింగ్ అయితే పిల్లలకి ఎగ్ ఫ్రై చేశాను, చాంగడ్డ పులుసు చేశానండి. మళ్ళీ ఇప్పుడైతే వీడియో కోసం అని చెప్పేసి నేను వెజ్ వీడియో కోసము పల్లీలు, బీరకాయ, టమాటా వేసి పచ్చడి చేసినాను. సూపర్గా ఉంటుంది. మధ్యాహ్నం మాకు ఇదేనమాట లంచ్లోకి. అరకిలో కూర ఇద్దరు పిల్లలు బాక్స్లోకే సరిపోయిద్దండి. కొంచెం అన్నం మిగిలినా సరే కూర సరిపోలేదని చెప్పి యోధ ఇంటికి తీసుకొస్తుందండి. కొంచెం కూర ఎక్కువగా తింటుంది. కూర అన్నం తక్కువ కూర ఎక్కువ తింటేనే చాలా ఆరోగ్యంగా ఉంటారని డాక్టర్లు కూడా చెప్తారు. కానీ నేను చాలా పలసగా కలుపుకొని తింటానండి. ఇటు పక్క అయితే ఇప్పుడు పల్లీలను అయితే వేయించుకున్నామండి. పల్లీలు అయితే మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని పల్లీలను ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలండి. ఇప్పుడు రెండు పావులు ఆయిల్ వేసేసుకొని ఈ పచ్చిమిర్చిని వేయించుకోవాలండి. మధ్యలో కెమెరా ఆగిపోయింది. మూత పెట్టుకోవచ్చు అండి. నేనైతే తడిగా కాబట్టి కొంచెం చిటపటలాడుతున్నది. తడి లేకుండా చూసుకోండి, లేకపోతే మిరపకాయలు పేలుతాయండి. సన్నటి మంట మీద ఈ మిర్చిని అయితే వేయించుకోవాలండి. పల్లి, బీరకాయ, టమాటా వేసి పచ్చడి చేస్తే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా టేస్ట్ అదిరిపోద్దండి. పడిపోతున్నాయి. స్టీల్ గంట వాడితే సౌండ్ వస్తుందని చెక్క గంట వాడుతున్నానండి. ఇలా సన్నటి మంట మీద పచ్చిమిర్చి వేసుకోవాలి, వేయించుకోవాలి.
చూసారు కదండి, పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. పల్లీలు వేసి బీరకాయ పచ్చడి చేస్తే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను దీంట్లో ఒక స్పూను మినప్పప్పు వేసానండి. మినపగుండ్లు, మీ దగ్గర మినప్పప్పు ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, లేదా మినపప్పు అయినా వేసుకోవచ్చు. అలానే ఒక స్పూను స్టవ్ దగ్గర బంద్ చేద్దామండి, ఎందుకంటే ఆల్రెడీ పైన బాగా కళాయి బాగా వేడిగా ఉంది కదా. అలానే మెంతులు ఒక పది మెంతులు వేసాను. పచ్చనగప అది ధనియాలు ఒక అర స్పూన్ వేసాను, మినప్పప్పు అర స్పూన్ వేసాను, ఒక పది మెంతులు వేసాను. అలానే ఒక స్పూన్ అయితే జీలకర్ర కూడా వేసానండి. ఒక స్పూను ఆవాలు వేసాను. చూసారా, స్టవ్ బంద్ చేసినా కూడా చిటపట్లు ఆడుతున్నాయి. అంటే ఈ మనకి ఇప్పుడు ఇంతసేపు వేయించాం కదండి పచ్చిమిర్చి, ఈ కళాయి అదంటే ఇది కళాయి అంటారు, స్టీల్ కళాయి అంటే నాన్ స్టిక్ దోశల పెనం లాగా. ఇది ఒక స్టీల్ అనమాట, ఫ్రై చేసుకునే కళాయి అనమాట. అయితే ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసాము. ఈ వేడికి ఇవన్నీ మంచిగా వేగిపోయాయి చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసే ఉందండి, అంటే అంత వేడిగా ఉంటుంది. స్టీల్ కళాయి కొంచెం వేడి ఎక్కువ, త్వరగా వేడవుతుంది, తొందరగా మాడిపోతుందండి. ఇది కరెంట్ స్టవ్ మీద కూడా యూజ్ అవుద్ది ఇది స్టీల్ది. సో అందుకని నేను తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని ఇందాక పల్లీలు వే ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాం కదండి, ఆ పల్లీలు దాంట్లోనే వేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసా, పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే వేయించాను. కొంచెం చింతపండు అయితే తీసుకున్నానండి, నిమ్మకాయ సైజులో సగం, ఒక రెండు చింతపండు పిక్కలు అయితే తీసుకున్నా. ఇప్పుడైతే దీంట్లోనే ఇక బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇక పచ్చిమిర్చి కూడా చల్లారి పెట్టుకున్నానండి, ప్లేట్లో వేసేసుకున్నా, మంచిగా చల్లారుతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వీటితో పాటే ఉడకబెడుతున్నాం. బీరకాయలు టమాటాలు కలిపి ఉడకబెడదామండి. చింతపండు కూడా మంచిగా మనకి వీటితో పాటు ఉడికిపోయింది. కొంచెం ఆయిల్ వేసానండి, ఒక స్పూన్ ఆయిల్ వేసేసి నేనైతే చింతపండుని వేయించేసిన తర్వాత ఇవన్నీ వేసేసాను. ఇప్పుడు దీంట్లో కొంచెం మనం ఉప్పు వేసుకున్నాం అనుకో, ఉప్పు పసుపు వేసుకుంటే ముక్కలు అనేవి త్వరగా ఉడతాయి. టమాటా ముక్కలైనా బీరకాయ ముక్కలైనా త్వరగా ఉడతాయి. ఒక స్పూన్ అయితే ఉప్పు వేసానండి. మళ్ళీ తర్వాత మిక్సీ పట్టేటప్పుడు వేస్తాను. చాత్రం కోసమని చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి కంపల్సరీగా.
చిటికెడు పసుపు వేసానండి. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఈ టమాటాలు బీరకాయ ముక్కలు మంచిగా ఉడకనివ్వాలండి. పల్లీ బీరకాయ పచ్చడి సూపర్. మూత పెట్టుకుందామండి, మంచిగా ఉడికిపోతాయి ఈ ముక్కలు. ఉప్పు వేసాం కదా. బట్టలు వాషింగ్ మిషన్లో వేసాయండి, వస్తాయి లోపు ఇది అయ్యేసరికి. ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, టమాటాలు బీరకాయలు అయితే మంచిగా ఉడుకుతున్నాయి అన్నమాట. సన్నటి మంట మీద టమాటాలు బీరకాయలు అయితే మంచిగా ఉడికిపోయాయి. మూత పెట్టుకోవటం వల్ల త్వరగా ఉడికాయండి. ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలండి. వేడి వేడి పట్టకూడదండి, ఎప్పుడైనా మిక్సీలు పాడవుతవి. వేడి వేడి పడితే చల్లారిన తర్వాతే పట్టుకోవాలి. ఏదన్నా అర్జెంటు తొందరగా పట్టాలి అనుకుంటే ఫ్యాన్ కిందకి తీసుకెళ్ళి చల్లారబెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పట్టుకోవచ్చు. వేడి వేడి పడితే చట్నీ కూడా తొందరగా పాడవుద్దండి. బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్యాన్ కింద చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారాయండి. పల్లీలు, మినప్పప్పు, ధనియాలు, ఆవాలు, మెంతులు వీటిని అయితే ఒక్కసారి అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఒకసారి అయితే చూద్దామండి. చూసారుగా, ఇలా పల్లీలను అయితే పొడి పట్టుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని, ఇందాక ఒక స్పూనే సాల్ట్ వేసాము, ఇప్పుడు ఒక స్పూన్ ఉన్నారైతే సాల్ట్ కూడా వేసుకోవాలండి. అలానే ఒక రెండు ఎల్లిపాయలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా వేసి పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటా ముక్కలు బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. చల్లారిపోయాయి పూర్తిగా.
మిక్సీ పట్టుకోవాలి. మూత చూడండి, మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చా పట్టానండి. ఇలా మనకి బీరకాయ ముక్క మధ్య మధ్యలో టమాటా ముక్క తలుగుతూ ఉంటే రోట్లో నూరుకున్నట్టే ఉంటుంది. ఇప్పుడు కావాలంటే ఇలా కూడా తినొచ్చు, లేదు అంటే తాలింపు వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. నేను కూడా తాలింపు అయితే పెడతానండి. కొంచెం ఏమో తాలింపు పెట్టాను, కొంచెం తాలింపు పెడతాను. పల్లీ బీరకాయ పచ్చడి అయితే చేయటం అయిపోయిందండి. ఇలా కూడా బాగుంటుంది నెయ్యి వేసుకొని తిన్నా. కొంచెం తాలింపు వేస్తాను. చూడండి ఎంత బాగుందోనండి పల్లీ టమాటా పచ్చడి. ఈ గిన్నెలో వరకు అయితే తాలింపు వేస్తాను, మిగిలింది మిక్సీ జార్లో ఉంది కదండి ఇది, ఇదైతే ఇలానే తింటాను అనమాట నేను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక పావు అయితే ఆయిల్ వేసానండి. స్టవ్ తగ్గించేసాను. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు అన్నీ ఉన్నవి మిక్స్డ్వి ఒక స్పూన్ అయితే వేసాను. ఇది కొంచెం ఇందాక ఆల్రెడీ జీలకర్ర వేసామండి, సో కాబట్టి ఇప్పుడు నేనైతే ఇవి తాలింపు గింజలు అయితే వేసాను. అది కొంచెం మాడుతుంది గిన్నె, స్టీల్ కదండి, కొంచెం మాడినట్టు అవుతున్నట్టు. చిన్న కళాయి అక్కడే ఉందండి, అందుకే ఇక్కడ కళాయిలు అయితే ఎక్కువ ఏం తేలేదు. ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చి వేసుకున్నామండి, అలానే ఎల్లిపాయ కూడా వేసుకున్నాము, కరివేపాకు కూడా వేద్దాం. ఈలోపు నూనెలో మంచిగా మగ్గిద్ది కరివేపాకు. ఇప్పుడు ఎల్లిపాయ వేద్దామండి, దంచి వేస్తాను ఎల్లిపాయ. ఎల్లిపాయలు అయితే మా దగ్గర అయితే అంటే కిలో ఐదు వందలు అంటండి. ఎల్లిపాయలు అయితే ఇంకా తేలేదు. ఈరోజు బయటికి వెళ్ళి మళ్ళీ స్కూల్ నుండి వచ్చేటప్పుడు తేవాలి. నేను సండే మార్కెట్ వెళ్ళలేదు, యోధాకి అవార్డు ఇచ్చారని చెప్పేసి సండే రోజు వెళ్ళాము. దీవెనాకి యోధాకి అవార్డు ఇచ్చారు. ఇప్పుడు దీంట్లో ఇంగువ వేసుకోవాలి. ఏ పచ్చడిలోనైనా ఇంగువ వేసుకుంటే మనకి పచ్చడి టేస్ట్గా బాగుంటుందండి.
ఎల్లిపాయ పొట్టు వచ్చింది. నాకు ఎల్లిపాయలు అంటే బాగా ఇష్టం అండి. ఎల్లిపాయలు ఎల్లిపాయలే తినేస్తా. ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు తక్కువ కానీ ఎల్లిపాయలు మాత్రం బాగా ప్రతి దాంట్లో ఎల్లిపాయ వేస్తా. ఎల్లిపాయ తింటే మంచిది. వెల్లుల్లి కారం కూడా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామండి. ఈ ఎల్లిపాయ కొంచెం ఇలా పచ్చి పచ్చిగా ఉంటేనే మనకి టేస్ట్ ఉంటుంది నవిలి మింగుతుంటే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ గిన్నెలో వేసేసుకోవడమేనండి తాలింపు. సూపర్గా ఉంటుందండి పల్లీ బీరకాయ పచ్చడి. ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. చూసారు కదండి, పల్లీలతో బీరకాయ పచ్చడి అయితే చేసాను అనమాట. సూపర్ టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుండి చూస్తున్నారు ఏంటో అనేది కూడా మాకు తెలియజేయండి. Thank you so much అండి. స్పూన్తో కలుపుతూ ఉండాలి. కొంచెం పక్కన పెట్టా అని చెప్పా కదండి, ఇలా స్పూన్తో కలుపుకుంటే సరిపోతుంది. మొత్తం వేయలేదు నేను, కొంచెం వేసాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక పది రోజుల వరకు పాడవదండి. బయట పెట్టుకున్న ఒక వారం రో మంచిగా అంటే గాజు సీసాలో కానీ తడి లేని గిన్నెలో కానీ మంచిగా తడి లేకుండా పెట్టుకుంటే ఒక ఐదారు రోజులు ఉంటుందండి. కరెక్ట్గా ఉప్పు వేసుకోవాలి మనం పచ్చళ్ళు చేసేటప్పుడు. ఏ పచ్చడిలోకైనా కరెక్ట్గా ఉప్పు అనేది వేసుకుంటే పచ్చడి పాడవకుండా ఉంటుందండి. ఓకే అండి, మా వారు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారు.
సో ఇప్పుడే స్నానం చేసి వచ్చేసాను అనమాట. పూజ కూడా చేసుకున్నాను. మామిడి చేసిన పచ్చడి టేస్ట్ చేస్తున్నాను. చూడటానికి భలే ఉంది అసలు. ఉప్పు తక్కువ ఉంటుందేమో అనుకుంటున్నా. అన్నీ బాగున్నాయి. కొబ్బరా, పల్లీలా,
పల్లీలు, బీరకాయ, టమాటా.
మిరపకాయ పెట్టుకుని తింటాను. Thank you so much watching.